ఏమనాలి? అబ్కి బార్ చార్ సో పార్. ఏ ఊర్లో పోయినా, ఏ గ్రామంలో పోయినా, ఏ ముసలోళ్ళని అడిగినా, యువకులను అడిగినా, ఎవరిని అడిగినా కానీ వాళ్ళు ఏమంటున్నారంటే మోదీ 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 అంటున్నారా లేదా? ఏడికి పోయినా మోదీ అంటున్నారా లేదా? అందరం మోదీని గెలిపించుకుంటాం అంటున్నారా లేదా? మోదీ లేకపోతే అసలు కరోనాలో మనం బతుకుదామా? ఈ రోడ్డు మీద ఇవాళ నిలబడగలుగుతుంటున్నా? ఇవాళ మనని అందరినీ కూడా ప్రపంచ దేశాలను, నూట యాభై దేశాలను, అదేవిధంగా మన భారతదేశ ప్రజలందరినీ కూడా ఇవాళ రక్షించిండట అది మోదీ గారు అన్న సంగతి మీరు మర్చిపోకండి. అదేవిధంగా ఇవాళ మనం చూస్తున్నాం, ఎక్కడ రా-, ఎక్కడ ఆనాడు పని లేక, కూలి లేక పస్తులు ఉంటుంటే మోదీ గారు ప్రతి ఇంటికి ఐదు కిలోల బియ్యం ఇచ్చిండు. ఇచ్చిండా లేదా? ఐదు కిలోల బియ్యం ఆనాడు ఇచ్చిండు, ఇంకా పది సంవత్సరాలు కూడా ఇస్తాను అంటున్నాడు. ఇవాళ యువకులను ఆదుకుంటున్నది ఎవరు? మోదీ గారు. మహిళలు ఆదుకుంటున్నది ఎవరు? మోదీ గారు. ఇంత అందమైన రోడ్ అలా చూస్తున్నారు కదా మీరు, మీరు రాయచూరు పోతున్నది, ఈ రోడ్ వేసింది ఎవరు? మోదీ గారు, కేంద్ర ప్రభుత్వము. అదేవిధంగా మన ఊర్లల్లో కూడా ఎల్ఈడి లైట్లు పెడుతున్నది ఎవరు? మోదీ గారు. అంతేకాదు, వందే భారత్ ట్రైన్లన్నీ కూడా మొన్న నిన్న నా మిత్రులందరూ కూడా ఇవాళ పొద్దున దిగిండ్రు, అందరు కూడా అయోధ్య పోయొచ్చిర్రు. మంచి వందే మాతరం ట్రైన్లో కూర్చొని హాయిగా పోయి రామునిది ఏదైతే దర్శనం చేసుకొని వచ్చిర్రు అందరు కూడా. వే-, ఒక వెయ్యి నాలుగు వందల మంది ఇక్కడ మొత్తం మన పార్లమెంటు నుంచి అందరు కూడా రాముని దర్శనం చేసుకొని వచ్చిండ్రు. అంత అద్భుతమైన మందిరాన్ని ఎవరు కట్టించిండ్రు? మోదీ గారే కదా. మరి ఇవాళ ప్లేన్లు ఇన్ని లేస్తున్నాయంటే, ఇన్ని ప్లేన్లు ఎగురుతున్నాయంటే, ఇంతకుముందు ఎవరైతే కాంగ్రెస్ జమానాల సూటు బూటు ఉంటేనే, చేతిలో మొబైల్ ఫోన్ ఉంటేనే వాడే ఖాళీ ప్లేన్ ఎక్కాలి. కానీ ఇవాళ మామూలు మనిషి కూడా ఇవాళ పోయి ప్లేన్లలో పోతున్నాడు. నలభై ఎయిర్పోర్ట్లు ఉన్న ఈ దేశంలో ఇప్పుడు నూట నలభై ఎయిర్పోర్ట్లు ఇవాళ మోదీ గారు కట్టించిందని చెప్పి మీ అందరు తెలవాల్సి అవసరం ఉన్నది. ఇవాళ సరిహద్దులను రక్షించేది ఎవరు? పాకిస్తాన్ తన్ని ఎలగొట్టింది ఎవరు? చైనాను లోపలికి రానియకుండా ఉంచింది ఎవరు? మనకు మళ్ళీ మోదీ కావాలనా? మళ్ళా కావాలి కదా. మళ్ళీ ఇంకెవరికైనా డిపాజిట్ దేన్ని ఇస్తారా? ఎవరు వచ్చినా ఇంకా డిపాజిట్లు రాకూడదు. ఖాళీ ఏముండాలి? కమలం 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 కమలం. డబ్బా వాళ్ళు తీ-, అది దాని ఈవీఎం మెషిన్ ఇట్లా ఒత్తి చూస్తే ఏ చూసా కమలమే ఉండాలి. వేస్తారు కదా. మత్తల వాళ్ళందరి మీద భరోసా ఉంది కదా. ఈ యాత్ర అందుకే మీ దగ్గర తీసుకొచ్చినాం. మీ అందరికి ఒకసారి చెప్పనీకే మీ అందరికీ హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు.